Welcome to Neti Charithra News channel.
కావచ్చు, ఐఐటీలలో కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లలో ఇవాళ బీసీలకు సంబంధించిన ఖాళీలు ఎందుకు? నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి
మావి సీట్లు మేవా.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, నేటి ప్రచార కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెలకు, నాయకులకు, కార్యకర్తలు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి. ఈ- ఈ నెల పదమూడవ తేదీన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకులు మరి మేము అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని పదే పదే చెప్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు కేంద్ర మంత్రులపైన ఎలాంటి చర్యలు తీసుకోలే. వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మార్చితే ముఖ్యంగా నష్టపోయేది బీసీ వర్గానికి చెందిన అన్ని కులాలు మరియు ఎస్సీ ఎస్టీలు. దయచేసి మిత్రులారా ఆలోచించండి. మరి భారతీయ జనతా పార్టీకి మనం ఓట్లు వేస్తే మన రాజ్యాంగాన్ని రద్దు అయితే మనమే నష్టపోతా ఉన్నాము. మరి బీజేపీ నాయకులు మేము హిందుత్వ ఎజెండా అని చెప్తా ఉన్నారు. మరి హిందువులంటే బీసీ ఎస్సీ ఎస్టీలు కాదా, అగ్రవర్ణ పేదలు కాదా అని మేము మనవి చేస్తా ఉన్నాము. మేము కూడా హిందువులమే. మరి హిందువులకు మీరు ఏం చేసిందని బీజేపీ ఓట్లు అడుగుతా ఉన్నారు. మరి పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయా లేవా? దయచేసి అక్కలారా చెల్లెలారా ఆలోచించండి. మరి మనం ఛాయ్ తాగాలన్నా భోజనం చేయాలన్నా మన అక్క చెల్లెళ్ళు తల్లులు సిలిండర్ల మీద వంటలు చేస్తారు. సిలిండర్లు దాదాపు వంద సార్లు పెంచిన ఘనత బీజేపీ పార్టీ నాయకులది. మరి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో మరి దేశంలో ప్రతి సంవత్సరానికి నిరుద్యోగులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలే. మరి రైతన్నలు ఏడాది కాలం పాటు ఢిల్లీలో ఆందోళన కార్యక్రమాలు చేసినా ఎండనక వాననక చలనక రైతన్నలు ఆందోళన కార్యక్రమాలు చేస్తే వాళ్ళు రైతన్నలు పండించిన పంటలకు మాకు గిట్టుబాటు ధర ఇవ్వాలని కోరితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతన్నలతో చర్చలు చేసిన దాఖలు. దయచేసి మీరు ఆలోచించి వచ్చే ఎన్నికల్లో ఏను గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక ఓట్లతో గెలిపి న్యాయవాదిగా వృత్తి చేస్తా ఉన్నాను. మెట్పల్లిలో మెట్పల్లి న్యాయవాదుల సంఘానికి ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అధ్యక్షులున్నా, ఐదు సార్లు అధ్యక్షుని ఎన్నికైనా. పేదోళ్లకు ఏ కష్టం వచ్చినా న్యాయపరంగా నేను ఉచితంగా మీకు న్యాయ సేవ అందిస్తానని తెలియజేస్తా ఉన్నాను. దయచేసి వచ్చే ఎన్నికల్లో ఏను గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాము.
లకు కూలీ చేసుకునే నా అక్కా చెల్లెళ్లకు, వ్యాపారాలు చేసుకునే అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటరు మహాశయులందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లందరికీ, ప్రజలందరికీ సవినయంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము మనవి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఏదో ఒక సందర్భంలో మీరు రకరకాల రాజకీయ పార్టీల గురించి చర్చించి ఉంటారు. అదేవిధంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నటువంటి ఎన్నికల గురించి కూడా చర్చించి ఉంటారు. మీ అందరికీ బాగా తెలుసు, ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ ఏం చేసింది అనేది మీకు చాలా స్పష్టంగా తెలుసు. ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఈ భారతదేశం ఇంకా వెనుకబడి ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రత్యేకించి కింది కులాల ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మత మైనారిటీలు ఇంకా వెనుకబడి ఉన్నారు. ఇంకా వెనుకబడి ఉన్నారు. ఎందుకు? డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ పరిపాలించినటువంటి పార్టీలకు సరిపోలేదా? ఈ ప్రజల బతుకులు మార్చడానికి డెబ్బై ఐదు సంవత్సరాలు తీసుకున్న ఈ ప్రజల బతుకులు మార్చినటువంటి ఈ పార్టీలు ఇవి రానున్న రోజులలో మన బతుకులు మారుస్తాయని చెప్పడానికి ఏ రకమైన గ్యారంటీ లేదు. ఇవన్నీ ఎన్నికల ముందు రాజకీయ పార్టీలు మాట్లాడే దొంగ మాటలు. ఇవన్నీ కొత్త కొత్త మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తారు. ఎన్నికలు అయిన తర్వాత ఆ మేనిఫెస్టోలు పక్కకు పోతాయి, వాళ్ళు చేసిన వాగ్దానాలు పక్కకు పోతాయి. మన ప్రజలు మాత్రం పేదరికంలోనే ఉంటారు. ఈ రోజు కూడా నా ప్రజలు, నా బీసీలు, నా ఎస్సీలు, మా ఎస్టీలు, మత మైనారిటీలు ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కొరకు ఎదురు చూస్తాను? ఎందుకు వెయ్యి రూపాయల పింఛన్ కొరకు ఎదురు చూస్తాను? పెన్షన్ డబ్బుల కొరకు, పింఛన్ డబ్బుల కొరకు ఎదురు చూడాల్సిన అవసరం ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలకు ఎందుకు ఈ దుస్థితి వచ్చింది? ఇవాళ వంట గ్యాస్ సబ్సిడీ కొరకు ఎదురు చూసే పరిస్థితి ఎందుకు వచ్చింది? సబ్సిడీల కొరకు ఎదురు చూసే పరిస్థితి ఎందుకు వచ్చింది? మేము మా పిల్లలను చదివించుకుంటే ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డాం. కానీ మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకుండా మీరు మా పిల్లలను ఉపాధి హామీ పనులకు పంపుతారు. పీజీలు చేసిన, పిహెచ్డీ చేసిన మా పిల్లలు ఉపాధి హామీ పనులు ఎందుకు చేస్తారు?
Thanks for watching. Like, share and subscribe.